బర్డ్ ఫ్లూ ఏం సార్ పరిస్థితి?
అయిపోయింది కదా, అందుకే నిన్న మీటింగ్ పెట్టాం. లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టు చేశారు. అందుకే కలెక్టర్లుగా అందరూ చెప్పి చికెన్ మేళాలు పెట్టమని చెప్పాం.
తినేచ్చా నిరభ్యంతరంగా?
ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు నువ్వు పెడితే నేను తింటాను, నో ప్రాబ్లం.
అంటే భయపడుతున్నారు సార్.
లేదు లేదు అంటే భయ ఒకసారి ప్యానిక్ క్రియేట్ అయింది, భయం ఉంటుంది ఎవరికైనా, కానీ లేదు కొన్ని తినమంటే భయపడుతున్నాను. నిన్న ఎవరో రెండు లక్షల కోళ్ళు పంచితే మొత్తం తినేశారట. నిజంగా నిన్న వచ్చారు కదా, నిన్న కమిటీ వాళ్ళు వచ్చారు. మొన్న ఎప్పుడో చిత్తూరు జిల్లాలో మూడు లక్షల కోళ్ళు మూడు నిమిషాలు పంచేసారు, పట్టుకెళ్ళిపోయారంట.
అంటే మధ్యలో జీబీఎస్ వచ్చింది కదా, జనం కన్ఫ్యూజ్ అయిపోయి భయపడిపోతారు.
లేదు లేదు, అది పోయింది. అది అవి తింటున్నారు అన్ని దగ్గరలో. నిన్న కొంచెం ఉంది. అందుకే మనం ఏంటంటే మళ్ళీ ధైర్యాన్ని ఇవ్వాలి, మళ్ళీ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. కాబట్టి అందుకే ఆఫీసర్స్కి వీళ్ళందరికీ చికెన్ మేళాలు పెట్టమన్నాం. వాళ్ళు ఎవరైతే ఈ పౌల్ట్రీ యూనియన్ ఉందో వాళ్ళు కూడా మేము ఎక్కడికక్కడ పెడతామండి, మీరు పార్టిసిపేట్ చేయండి అన్నారు. అది స్టార్ట్ చేస్తాం.
ఎక్కడెక్కడ పెట్టిస్తారు సార్? ఎక్కడెక్కడ ఎక్కడ
వాళ్ళు అన్నీ రెడీ చేసి పెడతారు, అఫీషియల్గా పెట్టమని చెప్పాం.
అఫీషియల్?
ఇప్పుడు మేము కోడ్ ఉంది, లేకపోతే మేము వెళ్తాం, ఈ లోపు కలెక్టర్స్కి వెళ్ళి పెట్టమని చెప్పాం.
ఎగ్స్ కూడా తినకూడదని ఒక ప్రచారం వచ్చింది, మీరు మాకు ఎగ్ పఫ్ పంపినట్టున్నారు.
అంతేగా, తిన్నావు కదా. ఇప్పుడు ఎక్కడా ప్రాబ్లం లేదు అసలు. అసలు దేశంలో ప్రపంచంలో బర్డ్ ఫ్లూ అనేది ఎప్పుడు ఉంటుంది, అది మనుషుల ప్రాణంతో సంబంధం లేదు. అది ఇది ఒకసారి సోషల్ మీడియాలో ఇక్కడ నేను అదే చెప్తుంటే ఆశ్చర్యపోయాం, అది ఎప్పుడూ జరుగుతుంటుంది. దానివల్ల పౌల్ట్రీ నైట్ నష్టపోతాడు తప్ప ఎప్పుడు పబ్లిక్ ఇబ్బంది ఉండదు. కానీ ఈసారి ప్యానిక్ వచ్చింది, అందుకే వెంటనే కంట్రోల్ చేసాం. ఇప్పుడు సిస్టమేటిక్గా ఆఫీసర్స్ని అందరిని ఉపయోగించాం. నేను కూడా మధ్యాహ్నం ఇప్పుడు మనకు ఒక పన్నెండు వందలు పౌల్ట్రీస్ ఉన్నాయి, ఒక పద్దెనిమిది వందలు చిన్నవి ఉన్నాయి. వాళ్ళందరితోనే ఆఫీసర్స్తోనే ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకుని మళ్ళీ వాళ్ళందరికీ కాన్ఫరెన్స్ ఇద్దామని చెప్పేసి
ఎక్కడెక్కడ ప్లాన్ చేస్తున్నారు సార్ చికెన్?
చెప్తాను. నిన్న అను.